నగర ప్రజలందరికీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు 75th republic day celebrations అయినందున ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే. ఈరోజు మన కార్పొరేషన్లో కూడా ఫ్లాగ్ హోస్టింగ్ చేయడం జరిగింది. దానికి మన రెస్పెక్టెడ్ ఎమ్మెల్యే గారు, మేయర్ గారు అండ్ ఇతర డిప్యూటీ మేయర్స్ అండ్ కార్పొరేటర్స్ కూడా వచ్చి అటెండ్ అయ్యారు. సో ఆ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా జరిగింది. అండ్ టుడే రిపబ్లిక్ డే సందర్భంగా ఏ రోజైతే 26 జనవరి 1915 మనం కాన్స్టిట్యూషన్ని మన we the people మన కోసం మనమే అందించుకున్నాము. సో ఒక కాన్స్టిట్యూషన్ వల్ల మనం ఏం రిమైండ్ చేసుకోవాలి అంటే, not only rights, it is also our duties to fulfil the all our necessary duties. ఇప్పుడు నగరపాలిక సిటిజన్స్ అందరికీ నేను విజ్ఞప్తి చేయడం ఏంటంటే, మన duties to keep the city clean, మన ఇంటి బయట చెత్త వేయకుండా ఏదైతే మనం ప్రాపర్ డిస్పోజల్ ఆఫ్ వేస్ట్ ఉంటుందో ప్రాపర్గా వేస్ట్ సెగ్రిగేషన్ చేయడము, it is also one of our duty. అలానే ట్యాక్సెస్ టైంలో పే చేయడం అండ్ ఇలాంటివన్నీ it's not only our, it's a duty of everyone. అలానే మా యాజ్ ఎ పబ్లిక్ సర్వెంట్, నగరపాలిక కార్పొరేషన్ ఎంప్లాయీస్ అండ్ నేను, officers, everyone will put sincere efforts and fulfil all our duties to make this country proud and make Anantapur proud. Thank you. Jai Hind.